ప్రతి ఒక్కరం కూడా ప్రభుకి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఇంకా కొంతమంది చేతులు పైకి లేగవలేదు. నేను చెప్పిన వినపడలేదా? లేకపోతే ఒకవేళ ఎవరికైనా చెవుడు ఏమైనా ఉంది అక్కడ? అందరం రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో అలాగే మన రెండు చేతులు పైకెత్తి తలలు వంచి కళ్ళు మూసుకొని మన నోరు మాత్రం తెరిచి ఈ సమయంలో ఆ దేవాది దేవుణ్ణి, పరిశుద్ధుడైన దేవుణ్ణి, సృష్టికర్త అయిన దేవుణ్ణి, సార్వభౌముడైన దేవుణ్ణి, నిజమైన దేవుడైన యేసయ్యను కొద్ది నిమిషాలు మనందరం కూడా ఆరాధించటానికి, స్తుతించటానికి, ఆయన నామమును ఘనపరచటానికి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి దయచేసి మన నోరు తెరుద్దామా? అందరం కూడా, అందరం కూడా వెనకాల ఉన్నవారు, బయట ఉన్నవారు అందరం కూడా నోరు తెరిచి ఈ సమయంలో ప్రభువును స్తుతిద్దాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా, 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 వందనాలు, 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 వందనాలు.
మన జీవానికి కారణమైన, మన జీవితానికి కారణమైన, మనల్ని బ్రతికిస్తున్న దేవుణ్ణి ఘనపరుద్దాం. ఆయన నామాన్ని మహిమపరుద్దాం.
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా.
మహిమ ఘనత ప్రభావములకు అర్హుడైన దేవుడు ఆయన మాత్రమే.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మీకే వందనాలు, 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 మీకే వందనాలు.
ప్రతి ఒక్కరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. ఆ పరలోకములో దేవదూతలు దివారాత్రములో మానక పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని ఆయనను స్తుతిస్తూ ఉంటే పరలోకపు గడప పునాదులు అదురుతవి అని లేఖనములో రాయబడి ఉన్నాయి.
ఓ మహిమ ఘనత ప్రభావాలు మీకే, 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 మీకే కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవా మా మధ్యకు రండి. పరిశుద్ధాత్మ దేవా మాలోనికి రండి.
ఈ సమయంలో బిగ్గరగా అందరం కూడా యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు చెప్పండి అందరూ కూడా.
పరిశుద్ధాత్మ దేవా మా మధ్యకు రండి. స్తోత్రాలు యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా, యేసయ్యా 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 మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
యేసయ్యా మీకు వందనాలు. అందరూ నోరు తెరవాలి. యేసయ్యా అనే మాట రావట్ల కొంతమంది నోటిలో ఇంకా. అపవాది నోర్లు బిగబట్టకుండానట్లుగా, దుష్టుడు మన నోర్లు బిగబట్టకుండానట్లుగా, దుష్టుడు మన దగ్గర నుండి పారిపోవునట్లుగా అందరం యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు స్తోత్రాలని. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉండాలి. దేవుని సన్నిధి మన మధ్యలో పనిచేయాలి.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
పరిశుద్ధాత్మ అగ్ని మన మధ్యలో సంచరించాలి. ఆ అగ్ని చేత మనందరం కాల్చబడాలి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆ అగ్ని చేత మనందరం కూడా నింపబడాలి. ప్రభువును ఆరాధిస్తుండగానే మనసులు మారాలి. ప్రభువును ఆరాధిస్తుండగానే పశ్చాత్తాపం మనలోనికి రావాలి. ప్రభువును ఆరాధిస్తుండగానే మనలో ఉన్న విచారం, మనలో ఉన్న దుఃఖం, మనలో ఉన్న వేదన తొలగిపోవాలి.
వందనాలు, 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 వందనాలు.
ప్రభువును ఆరాధిస్తుండగానే స్వస్థత, ఆత్మకు స్వస్థత, శరీరానికి స్వస్థత కూడా కలగాలి. ఆ రీతిగా ప్రతి ఒక్కరం కూడా హృదయపూర్వకంగా ఈ సమయంలో ప్రభుని ఆరాధిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ సమయంలో మన మధ్యలో రోహను అలాగే గ్రేస్ మనల్ని ఆరాధనలో నడిపిస్తారు. ఒక చక్కని పాట పాడుకుంటూ అందరం కూడా ప్రభు నామాన్ని ఘనపరుద్దాం.
ప్రభు నామాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఘనపరుద్దాం.
స్తోత్రాలు, స్తోత్రాలు.
స్తోత్రాలయ్యా యేసయ్యా, మీకే వందనాలు. యేసయ్యా, మీకే స్తోత్రాలు నాయనా.
పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అదే రీతిగా అదే రీతిగా ప్రతి ఒక్కరము కూడా నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం, నోరులు తెరుద్దాం. ఈ సమయంలో ప్రతి ఒక్కరము కూడా అదే రీతిగా నోరులు తెరచి దేవాది దేవుణ్ణి ఆరాధించున్నట్లుగా, దేవాది దేవుణ్ణి మహిమపరచున్నట్లుగా కృతజ్ఞతార్పణలను, కృతజ్ఞతాస్తుతులను, జిహ్వ ఫలమును దేవాది దేవునికి పరిశుద్ధ సంఘముగా ప్రతి ఒక్కరము కూడా కృతజ్ఞత పూర్వకముగా అర్పించవలసిన వారమై ఉండగా, అదే రీతిగా రెండు చేతులు కూడా పైకెత్తి ప్రతి ఒక్కరము కూడా స్వరములెత్తి బిగ్గరగా బిగ్గరగా హృదయాలను తెరచి దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం, దేవుణ్ణి కీర్తిద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా. పరిశుద్ధాత్మదేవా మాలో మీ కార్యములను జరిగించండి. పరిశుద్ధాత్మదేవా మా మధ్యలో సంచరించండి. మీకు స్తోత్రాలు. ఈ సమయంలో ఒక పాటను పాడుతూ ఉండగా ఈ పాట వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మాతో కలిసి బిగ్గరగా స్వరాలెత్తి గళాలెత్తి దేవాది దేవుణ్ణి ప్రతి ఒక్కరము కూడా కలిసి సంఘముగా ఆరాధిద్దాం. ఈ పాట ఒకవేళ మీకు రాకపోయిన ఎడల ఒకసారి మేము పాడిన తర్వాత విని మాతో పాటు కలిసి పాడే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా చక్కగా చప్పట్లు కొడుతూ, ఎవరు దయచేసి కళ్ళు తెరవద్దు, ఎవరు దయచేసి అటు ఇటు తిరగద్దు. ప్రతి ఒక్కరము కూడా దేవాది దేవుణ్ణి సమయంలో ఆరాధిద్దాం. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ.
ఒకసారి ఇప్పుడు మీరు పాడండి నా మాట పాడాలి. ఇంకా ఎండిన భూమిలో మొక్కై మొలిచే యేసు నీ ప్రేమ. శ్రద్ధగా ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఆరాధించడానికి మనస్సులు ఇక్కడ ఉంచండి. ప్రతి ఒక్కరు కూడా కలిసి పాటను పాడదాం. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. మళ్ళీ పాడదాం. ఎడారిలో, ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ. అందరూ పాడదాం బిగ్గరగా. యేసు నీ ప్రేమ దారులు, నీ ప్రేమ దారులు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతనమాయెను బ్రతుకయ్యా. నీ ప్రేమ ధారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతనమాయెను బ్రతుకయ్యా. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనం. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనం. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనం. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. స్తోత్రం. ఎండిపోయిన నన్ను నీ జీవముతో చిగురింపజేసావయ్యా. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు అయ్యా. వందనాలు. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో నేనుండగా, మార్గము ఎరుగక నేనున్న వేళల్లో నా మార్గము, సత్యము, జీవము నీవై నన్ను నడిపించిన దేవుడవు యేసయ్యా. మీకు వందనాలు యేసయ్యా. మీ ప్రేమకై స్తోత్రాలు, మీ కృపకై వందనమయ్యా అని ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో పాడదామా? ఎండిపోయిన నన్ను నీ జీవముతో చిగురింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరచావు. పాడదామా? ఎండిపోయిన నన్ను నీ జీవముతో చిగురింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున. మళ్ళీ పాడదాం. ఎండిపోయిన ఎండిపోయిన నన్ను నీ జీవముతో చిగురింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరచావు. ఏమి చేయాలో, ఏమి చేయాలో నేనున్న స్థితిలో, మార్గము ఎరుగక నేనున్న వేళలో, ఏమి చేయాలో నేనున్న స్థితిలో, మార్గము ఎరుగక నా వేళలో నాకు మార్గము సత్యము జీవము నీవై నన్ను నడిపించావు. నాకు మార్గము సత్యము జీవము నీవై నన్ను నడిపించావు. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై పాడదామా? యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, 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 నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనం. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనం. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ,
ఎండిన భూమిలో మొక్కై మొలిసెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ.
స్తోత్రం.
ఎండిన భూమిలో మొక్కై మొలిసెను యేసు నీ ప్రేమ.
అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావయ్యా. కలత చెందిన నన్ను నీ వాక్యము చేత బలపరిచావు. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న నన్ను మార్గము ఎరుగక అడుగులు తడబడిన తొట్టిల్లిన వేళల్లో దేవా నాకు నెమ్మదిని కలుగజేసి నా తోడు నిలబడి, నా పక్షము నిలబడి, మార్గము సత్యము జీవము నీవై నన్ను నడిపించినందుకు నీ ప్రేమకై నీ కృపకై వందనమయ్యా, స్తోత్రమయ్యా. ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం. స్తోత్రం. అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావు. కలత చెందిన నన్ను నీ వాక్యము చేతనే నన్ను బలపరచావు. పాడదామా? అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావు. కలత చెందిన నన్ను నీ వాక్యము చేతనే నన్ను బలపరచావు. అలసిపోయిన నన్ను ప్రతి ఒక్కరు పాడాలి. ఆదరించావు. కలత చెందిన నన్ను నీ వాక్యము చేతనే నన్ను బలపరచ. మళ్ళీ వాడు అలసిపోయిన అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావు. కలత చెందిన నన్ను నీ వాక్యము చేతనే నన్ను బలపరచావు. ఏమి చేయాలో నేనున్న స్థితిలో మార్గము ఎరుగక నేనున్న వేళలో ఏమి చేయాలో నేనున్న స్థితిలో మార్గము ఎరుగక నేనున్న వేళలో నాకు మార్గము సత్యము జీవము నీవై నన్ను నడిపించావు. నాకు మార్గము సత్యము జీవము నీవై నన్ను నడిపించావు. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనం. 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 యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ.
యేసు నీ ప్రేమ,
ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై
ఎండిన మొక్కై
మొలిచెను యేసు నీ ప్రేమ.
యేసు నీ ప్రేమ.
నీ ప్రేమ దారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను, యేసయ్యా, నీ ప్రేమతో నన్ను నింపిన వేళ
నూతనమాయెను బ్రతుకయ్యా.
నూతనమాయెను బ్రతుకయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి కోట్లాది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ యొక్క జూన్ నెలలో చివరి పునరుద్ధాన దినాన్ని మా అందరి జీవితంలో దయచేసినందుకు మీకే వందనాలు చెల్లిస్తున్నాము. గత కాలమంతా మీ దయలో, మీ కృపలో మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడి భద్రపరిచిన మీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదే కాల సమయంలో నీ పునరుత్థాన దినమందు నీ మందిరావడంలో చేరి నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని నాకు మాకు మా అందరికి కూడా అనుగ్రహించిన మీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము అయ్యా. నిజమే, ఎడారి వంటి మా జీవితాలలో అయ్యా, ఏ ఎన్నిక లేని మా జీవితాలలో అయ్యా నీ ప్రేమ మొలిచెనయ్యా. అయ్యా మా ఈ యొక్క ఎండిపోయిన భూమిలో నీ ప్రేమ వల్ల యేసయ్యా మీరు మా జీవితాల్లో మొలిచినందుకు నీకు వందనాలు. మీరు మమ్మల్ని చిగురింప చేస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మీరు మమ్మల్ని ఫలింప చేస్తున్నందుకు మీకు వందనాలయ్యా. మీరు మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ ప్రేమ మమ్మల్ని తాకినప్పుడు మా జీవితాలు మారాయి యేసయ్యా. నీ ప్రేమతో మమ్మల్ని నింపినప్పుడు యేసయ్యా మా బ్రతుకు మారింది యేసయ్యా. మీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఏనాడు లోకంలో శాపములు నశించిపోతున్న మమ్మలను మేము నశించిపోవడం నీ చిత్తము కాదు గనుక వెతికి రక్షించి నీ ప్రియ కుమార్తెలుగాను నీ ప్రియ కుమారులుగాను నీ సన్నిధానంలో నిలబెట్టిన నీ ప్రేమంతటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ పరిశుద్ధ నామాన్ని ఘనపరచుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. గడ్డి పువ్వు వంటి మా జీవితాలు, నీటి బుడగ వంటి మా జీవితాలు, ఎన్నికే లేని మమ్మల్ని యేసయ్యా ఎన్నుకున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము అయ్యా. ఈ దినాన జరుగుతున్న ప్రార్థన కూడికంతట్లో మీరు మాతో ఉండమని అడుగుచున్నామయ్యా. స్తుతుల ద్వారా మీరు మహిమ పొందినందుకు వందనాలు. పాటల్లో కూడా మీరే మాతో ఉన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. వాక్య ధ్యానంలోకి వెలుచుండగా నీ యొక్క దాసుని ఏడంతల ఆత్మతో అభిషేకించి నాకు మాకు కావలసిన వర్తమానాన్ని మీరు అందించమని అడుగుచున్నాను యేసయ్యా. నాలో మాలో మీకు వ్యతిరేకమైన స్వభావాలైన ఆలోచనలు, ఊహలు, ద్వేషాలు ఏమైనా ఉన్నట్లయితే కడిగి పరిశుద్ధపరచి అయ్యా నీ పోలికలో మమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దమని వేడుకుంటున్నాం యేసయ్యా. అయ్యా నీకు పరిశుద్ధమైన శరీరంలోను రక్తములోను మేమందరం కూడా పాలు పంపులు పొందబోతూ ఉండగా అయ్యా యోగ్యమైన రీతిలో మేమందరం కూడా పాలు పంపులు పొందే కృపను మా అందరికీ కూడా అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ఉదయకాల సమయంలో నీ యొక్క వాక్కుతో మా అందరినీ కూడా దర్శించమని మరొకసారి వేడుకుంటున్నానయ్యా. కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీ కొందనాలు చెల్లిస్తున్నాము. రావాల్సిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. నీ చిత్తమైతే వారందరినీ కూడా త్వరగా తీసుకుని రమ్మని వేడుకుంటున్నాము. ఈ ప్రాంగణము చుట్టూ నీ షెకీనా మేఘం ఆవరింప చేయండి. దుష్టునికి దుష్టుని శక్తులకు వాని క్రియలకి ఇక్కడ అధికారము లేదు. సాతానుడు పడుతున్న ప్రతి ఒక్క ఆటంకములను యేసు క్రీస్తు నామములో లయపరచమని అడుగుచు మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.